హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు ఉపయోగపడని 4 వీడియోలు చూసి టైం వేస్ట్ చేసుకోవడం కంటే ఉపయోగపడే ఒక్క వీడియో చూసినా చాలు అనిపిస్తుంది. మన ఆడవాళ్ళకు కొంతైనా ఉపయోగపడే ఛానల్ గురించి మీకు చెప్తాను, చివరిదాకా చూడండి. అది నాకు ఆ ఛానల్ చూసిన వెంటనే కొంచెమైనా మనము మోటివేట్ అవ్వచ్చు, ఇది మనకు యూజ్ఫుల్ అవుతుందని అనిపించింది. అది మీకు కూడా చెప్తే మీకు నచ్చితే మీరు చూస్తారని చెప్తున్నాను. ఇప్పుడైతే మన ఛానల్లోకి వెళ్దాం. Welcome to Palleturi muggula pusthakam అండి. ఈ ఛానల్లో కొత్తగా ట్రెండింగ్ అయిన ముగ్గులు, ట్రెడిషనల్ ముగ్గులు, చిన్న ముగ్గులు, పెద్ద ముగ్గులు, పండగలకు వేసుకునే స్పెషల్ ముగ్గులతో పాటు రంగోలీ డిజైన్స్ కూడా ఉన్నాయి. కొత్తగా స్టార్ట్ చేసిన మా ఛానల్ వీడియోస్ నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీ లైక్ చేస్తే మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ని చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రీసెంట్గా నేను ఒక ఛానల్ని చూశానండి. అది మన ఆడవాళ్ళందరికీ చాలా యూజ్ఫుల్ అనిపించింది. మిమ్మల్ని, మీ పనులని, మీ ఇంటిని, మీ పిల్లల్ని ఎలా చక్కదిద్దుకోవాలో, ఇంట్లో పనిచేసే ఆడవాళ్ళను చీప్గా చూడకుండా జస్ట్ హౌస్ వైఫ్ కాదనే వీడియో, హోమ్ మేకర్ అంటే ఎలా ఉండాలి, కిచెన్ ఎలా సర్దుకోవాలి, ఎలా సర్దుకుంటే మనం ఈజీగా పని చేసుకోగలము, మన జీవితాలను మార్చే బుక్స్ గురించి, సింహంలో ఎలా పని చేయాలి, మనము స్పష్టంగా ఎలా ఆలోచించాలి, ప్రతి విషయం గురించి విలువైన సమాచారం ఉందనిపించింది. ప్రతి క్షణం విలువైనదిగా ఎలా మార్చుకోవాలి, స్ట్రెస్ లేకుండా, బర్న్అవుట్ లేకుండా అన్ని పనులు ఎలా చేసుకోవాలో, మనకు ఉపయోగపడని వస్తువులేవి, ఉపయోగపడే వస్తువులేవి, మనము ఫోన్కు అడిక్షన్ అయ్యి ఏం కోల్పోతున్నాము, మనం వెయిట్ లాస్ ఎలా అవ్వాలి, ఇల్లుని ఇలా నీట్గా ఉంచుకుంటే మనము ఆలోచనలను నెగటివ్ నుంచి తప్పించుకోవచ్చు అనే విషయాల గురించి, ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే ఎలా ఉంటుంది, కాన్ఫిడెంట్ అనే అందమైన చీరను ఎలా ధరించాలి, ఇల్లు శుభ్రంగా ఉంటే ఎన్ని లాభాలో తెలియజేసే టిప్స్, మన స్టేటస్ని ఎలా పెంచుకోవాలనే విషయాల గురించి, మన పిల్లలకు మంచి ఆలోచనలు, మంచి ఆహారము, మంచి అలవాట్లను ఎలా అలవాటు చేయాలనే విషయాల గురించి, వంటగదిని శుభ్రంగా ఉంచుకునే చిట్కాల గురించి, ఎన్నో రోజుల నుంచి మన ఇంట్లో పాతబడిన బట్టలను ఎలా వదిలించుకోవాలనే దాని గురించి, మనం మన కష్టాన్ని ఎలా సరైనదిగా వాడుకోవాలి, సరైన పనులు చేయడానికి ఉపయోగించాలో చెప్పే వీడియో. ఎలాంటి లక్షణాలు ఉంటే మనందరము అందంగా ఉంటాము, ఎలా ప్లాన్ చేసుకుంటే చక్కగా ఉంటుంది, ఎలా శ్రద్ధగా పని చేసుకుంటే ఎంత సాటిస్ఫాక్షన్గా ఉంటుందో చెప్పే వీడియోస్. మనం వంట చేసేటప్పుడు ఏ వంట పాత్రలు వాడాలి, మనం అతిగా ఆలోచించకుండా మంచి నిర్ణయాలు ఎలా తీసుకోవాలి, పిల్లల మీద కోప్పడని అమ్మ ఉంటుందా, పిల్లల వద్ద మనం ఎలా ఉండొచ్చు, కిచెన్ని ఎలా ఆర్గనైజ్ చేసుకోవచ్చో, పూజల గురించి, టైంతో పాటు ఎనర్జీని కూడా మేనేజ్ చేసుకోవడం ఎట్లను,
మనల్ని మనమే మోటివేట్ చేసుకునే పవర్ మనలోనే ఉంది.
హెల్దీ కోసం కిచెన్లో ఏముంచుకోవాలి, మనకున్న చుట్టాలతో రిలేటివ్స్తో ఎలా ఉండాలి, లైఫ్ సీక్రెట్ గురించి చెప్పే బుక్స్ గురించి, ఏది చేసినా ముందు చూపు గురించి ఆలోచించకపోతే ముప్పే ఉంటుందనే విషయం గురించి, అవసరంగా షాపింగ్ ఎలా చేయాలి, అనవసర షాపింగ్ ఏంటి అనే విషయాల గురించి, అనవసరమైన షాపింగ్ చేయకుండా ఎట్లా తగ్గించుకోవాలి, టైం చాలా వాల్యుబుల్ అని దానిని ఎలా సద్వినియోగపరచుకోవాలో, ఓవర్ థింకింగ్ గురించి తగ్గించుకునే విషయాల గురించి, సెల్ఫ్ కేర్ అంటే స్వార్థం కాదు, అనవసరమైన భయాలు, ఆందోళనలు, ఆలోచనలను ఎలా తగ్గించుకోవాలి,
ఎలా తొలగించుకోవాలి, కోపం తెచ్చుకోకుండా పిల్లలపై వాళ్ళని ఎలా డీల్ చేయాలి, అంతా మనం చూసే విధానంలోనే ఉంటుంది. అవి పనులు ఎలా మేనేజ్ చేసుకోవాలనే విషయాలు, ఆడవాళ్ళకు ఉండాల్సిన ఆభరణాలు ఏమిటి, పిల్లల ఫీలింగ్ను ఎలా అర్థం చేసుకోవాలి, హోమ్ మేకర్గా ఉండాలా లేదా జాబ్ చేయాలనే విషయం గురించి, మనం ఎలా ఉంటే హ్యాపీగా హెల్తీగా ఉంటాము, ముఖ్యమైన పనులని ముందుగా ఎలా పూర్తి చేయాలో, అనుకోకుండా పీరియడ్స్ వచ్చినప్పుడు ఎలా మెయింటైన్ చేయాలి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, కష్టాలు బాధల గురించి బాధపడకుండా పిల్లల్ని సమర్థవంతంగా ఎలా పెంచాలో, అమ్మలందరికీ చెప్పే మంచి ఆలోచనలు, ఎలా ఆలోచిస్తే భార్యాభర్తల మధ్య గొడవలు ఉండవో లాంటి విషయాల గురించి, మంచి అలవాట్లు ఎలా చేసుకోవాలి, లైఫ్ బోర్ కొట్టకుండా ఎలాంటివి చేయాల్సి వస్తుంది, ఏ టిప్స్ ఫాలో అయితే మీ పిల్లలు కాన్ఫిడెంట్గా మారుతారు, పిల్లల్ని ఇండిపెండెంట్గా చేయాలంటే ఎలా మాట్లాడాలి,
ఎవరి గురించో ఆలోచించి మనసు పాడు చేసుకోవడం ఎందుకు, ఎనర్జీగా ఉండాలనే మోటివేషన్ మనకు మనమే చేసుకోవాలి. వర్క్ ఫ్రమ్ హోమ్
చేస్తూ కూడా మనీ ఎలా సంపాదించుకోవాలో నేర్చుకోవడము, motivational tips, healthy food, home makers, mothers, working womens కోసం వీడియోస్ ఉన్నాయి. మిమ్మల్ని, మీ పనులను, మీ ఇంటిని, మీ పిల్లల్ని చక్కదిద్దుకోవాలంటే జీవితమస్తు ఛానల్లో ఈ విషయాలను తెలుసుకోండి. ఈ వీడియోలోని ముగ్గులు, దాంతోపాటు ముచ్చట నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి ఈ వీడియో ద్వారా నాకు ఉపయోగం కలిగేలా చేస్తారని ఆశిస్తున్నాను. యూట్యూబ్లో వీడియో పెట్టడం అంత ఈజీ కాదండి. ఈ వీడియో పెట్టడానికి 3 రోజుల టైం పట్టింది. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ చాలా thanks అండి. ఇంకా కొన్ని విషయాలు చెప్పాలి. మరొక మంచి ముగ్గుతో మళ్ళీ కలుద్దాం.